JangaonMunicipality పరిధిలోని ఇరవై ఎనిమిదవ వార్డు BRS పార్టీ అభ్యర్థి HafeezFatimaSamad ఇంటింటి ప్రచారం జోరందుకుంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే PallaRajeshwarReddy వార్డు సందర్శించి అభ్యర్థికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. గత BRS పాలనలో జరిగిన అభివృద్ధి ప్రజలకు తెలియజేస్తూ కారు గుర్తుపై ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
విజయం సాధించి అనేక పనులు చేసి ఆ పనులు కూడా ఎంతో మొత్తం కూడా ఇక్కడ పెట్టిండు. ప్రతి ఫోటో ఈ ఐదు సంవత్సరాల కాలంలో సిఎంఆర్ఎఫ్ ఇచ్చిండా, ఎల్ఓసి ఇచ్చిండా, డబల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇచ్చిందా, అక్కడ ఉండే వాళ్ళకు హెల్త్ హాస్పిటల్ తీసుకుపోయినా, ముప్పై మంది వార్డు కౌన్సిలర్లో అత్యంతంగా అద్భుతమైన పని చేసి ఇప్పుడు నేను చేసిన పని అని చెప్పేసి గర్వంగా చెప్తుంది సమద్ భాయ్. అందుకే సమద్ భాయ్ టికెట్ కూడా ఫస్ట్ టైం ముప్పైలో ఫస్ట్ టికెట్ డిక్లేర్ చేసింది సమద్ భాయ్. ఫస్ట్ టికెట్ డిక్లేర్ చేసింది సమద్ భాయ్. ఎందుకంటే నాకు కూడా పూర్తి నమ్మకం, రెండు సంవత్సరాల మూడు నెలల నుంచి నాతోనే కలిసి ఉన్నాడు. ఎప్పుడు అర్ధరాత్రి అందరూ తొమ్మిది పదిహేనుకి వస్తే రాత్రి పదకొండు పన్నెండు కూడా వస్తాడు. మా బస్తీలో ఈ పని ఉన్నది, వాళ్ళు అదైనా కాకపోతుంది ఇక్కడ లేనా కొద్ది సైడ్ నుంచి और एक प्रॉब्लम लेके आए तो बराबर मैं कर रहा हूँ. और वो इंदिरा महल क्या हो, डबल बेडरूम हो और कॉलेज का फीस हो और दूसरा काम हो तो पूरा अभी तक मैं उन्हें काम लेकर आया तो मैं बराबर कर लिया. इतना विश्वास है उनके ऊपर, इसलिए मैं फर्स्ट टिकट ये थर्टी टिकट्स में उनका फर्स्ट मैं ऐलान किया. इसलिए अभी भी हर एक घर में हर एक आदमी उनको पहचानते, हर एक आदमी उनका घर में क्या प्रॉब्लम है उनको मालूम है. जा घर को जाते, बात करते, उसका सॉल्व प्रॉब्लम को सॉल्व करने के लिए कोशिश करते. इतना अच्छा आदमी कोई भी नहीं है वार्ड में. इसलिए मैं सबको रिक्वेस्ट करता हूं, अभी इससे पहले कितना मिला क्या फोर सेवन फाइव मिला दिया है, फोर सेवन फाइव वोट्स है.
थ्री फिफ्टी मेजॉरिटी है, अब ज्यादा मेजॉरिटी आना चाहिए। ఎవరైనా పని మంచిగా చేస్తే ఆ పని చేసినందుకు వారికి మనం మంచిగా చేసిన చెప్పేసి అంటాం. బ్రహ్మాండంగా పనిచేసిన సమద్ భాయ్కి కుల మతాలతో సంబంధం లేదు. అక్కడ ఉండే హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఏ ఇంట్లో పోయినా అయినాక అంటాడు, సాసు తాత అంటాడు, ఇంకోటి అంటాడు. ఇళ్ళకు చక్కగా నాకే కూడా భయం అవుతుంది. చక్కగా లోపల కిచెన్ దాకా పోతాడు, పోయి పట్టుకొని వస్తూనే ఉన్నాడు. ఇవాళ నా ఎలక్షన్ అప్పుడు కూడా అంటే అంత చొరవ, అంత ఆ కుటుంబాల మీద నమ్మకం, ఆ కుటుంబాల మీద ప్రేమ కలిగిన నిజంగా రాజకీయ జీవితంలో చాలా మంది పోటీ చేస్తారు, గెలుస్తారు, ఓడతారు. గెలవలే కాదు, గెలిచిన తర్వాత కూడా ఆ కుటుంబాల అన్నింటిలో కూడా తను ఒక అద్భుతమైన ప్రేమ సంపాదించుకున్నాడు. నిజంగా ధన్యుడు. ఖచ్చితంగా ఈసారి ప్రతి ఇంట్లో వాళ్ళు వాళ్ళే సైనికులే ఈసారి ఓట్లు వేపిస్తారని చెప్పేసి అనుకుంటున్నా. అవతల పోటీ చేస్తున్న వాళ్ళు ఏదో అదో ఏదో తిట్టిపోయినట, వాళ్ళు తిట్టింది మనం పట్టించుకొని వాళ్ళకి రెస్పాండ్ అయితే మనం తప్పులో పడతాం. నా ఉద్దేశం ఏంటంటే పాజిటివ్ గా పాజిటివ్ గా మనం మంచిగా వాతావరణం ఉన్నది. నువ్వు సేవ చేసిన ప్రూఫ్స్ అన్ని కూడా ఇక్కడ ఉన్నాయి. వాడేదో చిన్న పిల్లలు కూడా వాడు వచ్చేదో మాట్లాడితే వాళ్ళు రెస్పాన్స్ చేయాల్సిన అవసరం లేదు. ఇవాళ అద్భుతమైన పని ఇరవై ఐదో వార్డులో జరిగింది. ఆ ఇరవై ఐదో వార్డులో జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా ఇవాళ మనకు ప్రూఫ్ ఉన్నది. కాబట్టి ఎవరికి మనం పిచ్చోళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉండే నాయకులు కానీ శంకర్ కావచ్చు, కింటూ కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా కింటూ కూడా పోటీ పడ్డాడు. కింటూకి చెప్పిన తల్లి నీకు నేను మరోసారి అవకాశం ఇస్తా, మంచిగా పనిచేసిన వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి కాబట్టి రెండోసారి సమద్ భాయ్కి ఇస్తున్నా, ఆ తర్వాత నెక్స్ట్ కింటూకి ఇస్తా అని చెప్పి చెప్తే కూడా కింటూ సరే అన్నా అని చెప్పిండు. ఒకటే రోజు అక్కడికే పనిచేస్తున్నట్టు కూడా లేదు, ఇక్కడనే ఉండాలి, ఇక్కడనే పనిచేయాలి, ఇంకేదైనా పనుంటే పోయి రావాలి, అంతేకాని ఇక్కడే ఉండి చేయాలని చెప్పిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా అధ్యక్షుడి దగ్గర నుంచి వెళ్ళి, మిగతా జనరల్ సెక్రటరీ నుంచి వెళ్ళి, మహిళా సంఘం నాయకుల దగ్గర నుంచి వెళ్ళి అందరినీ మంచిగా బ్రహ్మాండంగా కలగలిపి తీసుకొని పోతున్నారు సమద్ భాయ్. కాబట్టి ముప్పై ఇళ్లలో ఫస్ట్ రిజల్ట్ అత్యధిక మెజార్టీ రిజల్ట్ ఇక్కడనే ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. కాబట్టి సమద్ భాయ్ కూడా వాడు నన్ను కూడా నన్ను కూడా చాలా మంది చాలా మాట్లాడతారు. సమద్ భాయ్ ఇక్కడ కూడా మాట్లాడాలి, అక్కడ మాట్లాడితే వీళ్ళే అక్కడికి వస్తారు. కాబట్టి అవసరం లేదు. బ్రహ్మాండమైన మంచి మీటింగ్ అరేంజ్ చేసిండు. సమద్ కూడా ఏం చేసిందో కొన్ని విషయాలు చెప్పుకొని ఎవరిని తిట్టకుండా అవసరం లేదు, ఎవరిని తిట్టాల్సిన అవసరం లేదు. నువ్వు చేసిన పనులు చెప్పు, వాటికి ఒక పాజిటివ్ ఉండు. నేను ఇరవై తొమ్మిదిలో తిరుగుతా కూడా ఎవరిని తిట్ట- తిట్టడానికి కూడా వాడు కారణం కాదు, తిడితే వానికి ఏదో కారణం కాదు, వాడు వాడిని తిట్టి మనకే వస్తుంది. నీ పోటీనే లేదు, పోటీలో తీసుకొచ్చేసి నువ్వు పెట్టుకుంటే కష్టం. కాబట్టి समझ भाई, आपका भाषा में आप पॉजिटिव बात करो, उनसे रिक्वेस्ट कर लो वोट के लिए, बस इतना ही। కార్యకర్తలందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ బ్రహ్మాండమైన వర్క్ చేస్తున్నారు. ఒక్క మూడు రోజులు కూడా ఇదే విధంగా చేసి ఖచ్చితంగా సమర్థమైన అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ కోరుతూ ఇప్పుడు సమర్థంగా మాట్లాడాల్సింది కోరుతున్నాం.
జై కేసీఆర్, జై కేసీఆర్. తెలంగాణ నాయకత్వం ఇవ్వలేదు, వర్ధిల్లాలి. ఇక్కడ విచ్చేసిన మన BRS కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల ఇరవైలో మీరందరూ అందరూ ఆశీర్వదించి నన్ను గెలిపించడం జరిగింది. మీరు నాపై పెట్టిన నమ్మకాన్ని నేను పని రూపంలో మీ ముందు ఉంచాను. ఇక్కడ ఉన్న నా అక్క చెల్లెలు, నా పెద్దలు, నా తండ్రులు ఉన్న యువత సోదరులు అందరి సహకారంతో ఇవాళ నేను నా విజయోత్సవ ర్యాలీ తీరున్నాను. మరొక గెలవబోయే ర్యాలీ కూడా ఈరోజు మన ప్రభుత్వ రాష్ట్రంతో మనం ముందుకు వచ్చాము. ఇప్పుడు మనకు మనము ముక్కుముడిగా ఒక్క దానిపై ఒంటరిగా కారు గుర్తుకు ఓటేసి మన పల్లా సార్కి మనం తొమ్మిది వాడు కాంగ్రెస్ ఇస్తామా? పిలవలేదు సార్కి ఇస్తామా? నేను ధన్యవాదాలు. ఎందుకంటే ఎంతకన్నా ఎక్కువ నేను చెప్పలేను. నా ఎందుకు కార్యక్రమం
उर्दू में बात करो, उर्दू में बात करो भैया।
सबको सलाम अलैकुम। आप सभी का मैं तहे दिल से शुक्रिया करता हूँ, क्योंकि दो हज़ार बीस में जितने भी यहाँ पर बैठे हुए मेरे माँ बहन, मेरे बड़े बुजुर्ग, मेरे साथी और हमारे नौजवान, हमारे टीम को तो पूरा इंटर टीम जो पिछले पाँच साल पहले जो काम किया था, अल्हम्दुलिल्लाह आज वो टीम आज पाँच साल के बाद भी काम कर रही है। इंशाअल्लाह हम लोग भारी अक्सर से कामयाब हो गए। इंशाअल्लाह हम लोग हमारे ट्वेंटी वन की सीट पंद्रह साहब को यहाँ पर देंगे देंगे इंशाअल्लाह। और मेरे साहब को मैं आपका तहे दिल से शुक्रिया करता हूँ। और मुझे साथी सबसे करता हूँ और उनको मौका दिया तो शुक्रिया करता हूँ।